షు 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 ఓన్ కోళ్ళు దాపురమైనే అత్త నా ఇంటి ముంగళ వచ్చి తాగుతున్నాయి. ఈ కోళ్ళ గతర చూసుకోబోను. అరే రే పొద్దున్నే పెండ తెచ్చి బంగారంలో కలుకుంటే ఈ కోలాల మనవే అంత ఆగమాగం చేస్తున్నాయి. ఏమో పొయ్యిల కట్టి వాడి కొడుతున్నట్టు కాలం తిరిగిపోలే కోలాల వారైతు. ఓతే కోళ్ళు గిట్టిడిస్తుంది అంత ఆగమాగం చేస్తున్నాయి, ఇల్లంతా గలి గలి చేస్తున్నాయి ఈ కోలాల మనవయ్య రాయవాడ. ఓ నర్సకా నువ్వు ఓలనంటున్నావు, నీ ఇల్లు ఎత్తుకోపోతున్నాయేం నా కోళ్ళు గత్తర్రాని మనవాడ నన్ను మాట్లాడుతున్నావు. ఏం గదేనా మాట్లాడుతున్నావు పొద్దుగాల లేచి నుంచి? ఏమో లావడుతున్నావు, నీకు ఒక్కదానికే బాధ ఉన్నట్టు అందరి ఇళ్ళలో కోవమా కోళ్ళు? ఏ నీ ఇంటికి వచ్చినట్టు రావాడుతీవి, ఏం నీ ఇల్లు ఎత్తుకోపోతున్నాయి నా కోళ్ళు? అవునే బరాబర్ తిడతా. పొద్దుగాల లేవగా తట్టడి పెండేసుకొచ్చి సాన్ పేసిన దానికి నాకెంత నొప్పి ఉండాలి. అట్లా ఇడిచినవో లేదో రప్ప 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 వెళ్తొచ్చి పర్ర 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 అవి ఇది తవ్వుతూనే ఉండే నీ కోళ్ళను మనవయ్య. అరే రే రే సాన్ పేసిన తడివే లేదు, అట్లా వచ్చినాయి పర్ర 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 ఎంత బంగారం లెక్క చేసింది అంత మొత్తం ఇచ్చ పచ్చ చేసిపోతున్నాయి నీ కోళ్ళను వారెత్తు. అగా నీ ఒక్కదాన్ని ఆకిట్లకి వస్తున్నాయేం నా కోళ్ళు? ఏ అందరు ఆకిట్లలో కోతలేవేం, అందరు గట్ల తిడుతుర్రేం నీ లెక్క? ఏమో లవ్ కోళ్ళు పెంచేదానికి లవ్ రేషం వస్తున్నదేమే నీకు? ఏం ఇంట్లో ఉండనిస్తారా లేకుంటే ఎటన్నా బొమ్మంటారా ఇల్లు తాళం వేసుకొని మరి? ఓ నర్సక్క నేను గదాన్ని మాటలు అంటలేను నిన్ను. ఏమో నా కోళ్ళను చూస్తే ఓ కన్ను బగ్గుమంటే ఒక్కొక్కదానికి. ఏమో కోళ్ళు పెంచేదానికి నీకే అంత రేషం వస్తే పొద్దుగల లేచి తట్టడి పెంట తెచ్చి సాన్ పేసిన దానికి నాకెంత ఉండాలి కోపం? ఏమో లవ్ రేసుకొచ్చి మాట్లాడుతున్నావు. అటు చూడు అట్లా తిడుతూనే ఉన్నావు, ఆడ పర్ర పర్ర తాగుతున్నావు. ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పే? ఏమో మనుషులు అనుకుంటున్నావే కోళ్ళ పని అది, అవి వస్తాయి పోతాయి గవిట్లకేమంటున్నావు నువ్వు? అవునే చీకటి నీ మొగడ చేస్తాడే నీడది సాన్పు. కంపనాట్ నీ ఆకిలికి నా ఆకిలికి మధ్యలో కోళ్ళు రాకుండా నువ్వు ఏం భలే మాట్లాడతావే నువ్వు? రేసు రేసుకొస్తున్నావు లవ్ చీకేసుకొని పిల్లి చీకేసుకొని. నువ్వు చక్కగా మాట్లాడే బర్రెదానా, ఏమో రేసు మాట్లాడితేమే నువ్వు కూడా.
ఏమైందా వా పొద్దుగాల లేచి నుంచి ఇద్దరు గంధారం కొట్లాడుతుర్రు, ఏమైందో నర్సి? అరే రే రే పొద్దుగాల లేచి నుంచి మా ఇంటికి వినిపిస్తుంది నీ సప్పుడు.
చూడే పెద్ద మనిషి, ఆడ కోళ్ళు తాగినా అంట కోళ్ళ గత్తర్రాని సావని ఊడుసుకోవని అనుకుంటా బాగానే తిడుతుంది పొద్దుగాల లేచి నుంచి. ఏమో ఉండమంటదా పోమంటదా? కోళ్ళ పని మనం ఏం చేస్తామే? వచ్చినందుకు వచ్చినేమో గంత మాటలు తిడతాదా మమ్మల్ని?
నీ ఆవక కోల పని గవిట్లోనే ఏం చేస్తామే మనము? పోనాడే నర్సి, గవిట్లకేం లొల్లి పెడుకుంటుర్రే? ఏమో వస్తాయి పోతాయి కోలు అన్నప్పుడు మా గిట్లకు రావా? వదిలేటు. ఏమో పొద్దుగాల లేచి మొఖాలు చూసుకునేటోళ్ళం గట్ల కొట్లాడుకుంటే ఎట్లనే?
నీకేం పెళ్ళముడే కోడలుండే, పొద్దుగాల లేవగానే ఇద్దరు పని చేసుకుంటూ సాన్పు వేస్తారు, పేడగోలు తెస్తారు. నా కోళ్ళు ఉన్నారు అంత పని నేను ఒక్కదాన్ని చేసుకోవాలి. అట్లా అంగడి అంగడి చేస్తే ఓళ్ళు చేసి పెడతారు. నీ పెళ్ళం వచ్చి మా ఇంటికాడ చేస్తుంది ఏమో లవ్ మాట్లాడుతున్నావు నువ్వు కూడా.
ఓ నీ అవని చెప్పాలంటే పెద్ద నెత్తిఖరాబ్ అవుతాలి. అటు పోతున్నాడు మూల మొఖ నువ్వు గుర్రకు నాతోని పొద్దుగాల లేచి నుంచి.
ఆ, ఉన్నంత అంటే బద్మాష్ అంటున్నాను.
ఏమైనా నర్సి కూర పొయ్యి మీద వేసేచేమో గట్ల వస్తున్నావు నువ్వు. ఇంట్లో నడువు నీ ఏమో పొద్దున లేచి నుంచి లొల్లి పెట్టుకుంటున్నావు నువ్వు దాంతో. ఏమో ఎత్తుకరా కోల పని అస్తైపోతే అటు మొదలేడు.
ఓ నల్లికుట్టాడా, పొద్దుగాల లేచి పెండ వేసుకురాపా అంటే వస్తుందనుకో నిండా దుప్పటి కప్పుకోను అంటే ఇప్పుడు వచ్చే పోనీ అని మాట్లాడుతున్నావు. మరి పెండ తెచ్చేసిన దానికి నాకెంత ఇయ్యాలి? చూసినా వాళ్ళన ఓ పొద్దుగాల లేచి నుంచి మా చుట్టూ పడ్డది మీ పెళ్ళం. ఓ నెత్తి ఖరాబ్ చేస్తుంది మాకు. ఏ కోళ్ళను ఉంచమంటారా అమ్మేయమంటారా ఎప్పుడు మరి?
ఓ నువ్వు చెల్లాడు మాట్లాడతావేవా? పొద్దున లేచి మొఖాలు చూసుకున్నట్టు మేము గట్ల కొట్లాడతాను వచ్చిర్రు. పో నువ్వు.
ఓ నల్లికుట్టాడా, నువ్వు ఇంట్లో పోయి కూర చూడపని వస్తున్నా పో. ఏమన్నా కానీ నీ కన్నంతా మా కోళ్ళ మీద ఉన్నదే నర్సక్క. ఏమో దండు శరదాని ఉన్నాయేమో నువ్వు పటిగా మీకు మీ బాధ మరి కోళ్ళ నమ్ముకొని అటు పోతాం మరి. అందరి కోళ్ళ మీద ఉన్నది మా కన్నంతా. ఈ నల్లికుట్టని కోళ్ళు దగ్గర పాడుకో అంటే ఊరికే కోళ్ళు తెచ్చిన పానం చుట్టూ పెట్టి అడ్డమైన అందరితో మాటలు పడిపిస్తున్నాడు. ఆడిగిన ఇంటికి రానని సంగతి చెప్తా. కోళ్ళు అమ్మకపోతే ఖాళీ కొట్టేస్తా. మళ్ళీ పరిగిన ఎంకల కోలిగిన కనిపించాలి కానీ పొయ్యిల కట్టే వాటి ఖాళీ కొట్టేసి పొయ్యిలో పెడతా. అయ్యేదేమయ్యేది ఉంటే అయితే చూసుకుందాం తర్వాత. ఇక ఇక పొద్దుగాల లేచి మోది ముఖం చూసిండేమో ఈ కయ్యాల ఖచ్చితంగా పెద్ద కయ్యాలు మాటలు వాడబడితే ఆడు నల్లికుట్లాడైతే రా నాకిట్లా. షు పర్రే మీతో పెద్ద నాకు మాటలు ఉన్నాయి అంతా.
అగో ఏమైందో పోసి పొద్దున లేచి నుంచేమో గట్ల కొట్లాడుతుర్రు. ఆ పోస్ట్ సదాచి మీ పెళ్ళము ఆ నర్సక్క కొట్లాడుతుంది, ఏం సంగతి అనుకోపోరా అని అంటే నేను రప్ప నిలుతస్తి ఏమో లవ్ వర్కుంటుర్రు అంటే ఏమైందా?
వచ్చినావా నల్లికుట్లాడా? అరే రే అద్దరు అయ్యా కోళ్ళు అంటే ఓ నా పానంకు తెచ్చిపెట్టినావు. ఆ నరసలు ఇంట్లో పోయి తవ్వినా అంటే అది మన్ను దుమ్ము అంత ఎత్తిపోస్తుంది. నువ్వు కోళ్ళు అద్దరు అనగా ఏంటి తెచ్చిపెట్టినావు ఇంట్లో? నాకు అందరితో మాటలు పడిపిద్దామని ఇస్తున్నావు నల్లికుట్లాడా? పోనాడు అమ్మాయి పా కోళ్ళను మనకు అద్దే అద్దు. ఆ మాటలు మందితో అడ్డమైన మాటలు వాడాల్సి వస్తుంది నిన్ను వల్ల.
ఆ గట్లేంటికన్నది నేను అడుగుతలే. అలా చింత చెట్టుకున్న చింతకాయలు మన ఆగిట్లా వాడతలేవా? చింతాకు వాడతలేదా? వచ్చి ఊడుమారు దినమ్మను ఊడుమాను.
అలా అవి అవి లెక్కలకు రావు దానికి. ఆ చింత చెట్టు ఆకంతా వచ్చి మన ఆకిట వాడతలేదా? ఆ చింతకాయలు చింతాకంతా మొత్తం కోతులు రప్ప రప్ప అంతా ఆగమాగం చేసి ఆకంతా ఆకిట్లో వస్తే ఓ నొక్కుతుందంట. ఆ చింత చెట్టు కొట్టేసిన రోజే నా కోళ్ళు అమ్ముకుంటా దాంతో. దాని విలువ దానితో మాట్లాడదాం.
ఓ నర్సక్క, ఓ నర్సక్క, నువ్వు ఇటు బయటకు రా. ఏమో మొత్తం గత్తర్రాని దుమ్మురాని అనుకుంటే అడ్డమైన మాటలు అంటున్నావు అంటే ఏం సంగతి నీది?
హౌరాములు బరాబరా అంట నీ కోళ్ళు వచ్చి మొత్తం ఆకిలంతా రప్ప రప్ప తాగుకుంటా అంతా అల్ల కల్లలం చేస్తున్నా ఇల్లంతా ఉండు మాట రవ్వ మాట ఎప్పుడు మరి ఇప్పుడు.
అరే నీ చింత చెట్టు ఆకొచ్చి నా ఆకిట్లో పడుతుందావా? నేమన్నా అన్నానా నీకు ఒక మాట ఎప్పుడు అన్నమ్మా మేము?
ఆ, అప్పుడు పడ్డప్పుడు అదే వచ్చి ఊడుస్తున్నట్టుంది ఆకిలంతా. ఓ ఇవాళ దాకా ఎగిరి ఎగిరి మాట్లాడింది. ఓ లవ్ మాట్లాడుతున్నాయేమే? ఓ చింతపుడ్డలు ఆకిట్లా రాలంగానే రప్పని ఇంట్లో వేసుకుని దాచుకున్నాడు మాత్రం తెలుసు కానీ ఓ ఆకు పడంగా నచ్చినది. చింతపుడ్డలన్నీ ఎట్లా ఏరుకొని పోతుర్రు ఇంట్లోకి మీరు? నేను చూడలేనే మొన్న. ఓ పప్పులకు కావాలి అప్పులకు కావాలనుకుంటా ఓ పడ్డ చింతకాయలన్నీ రాపుకుంటా ఓ ఇంట్లో మంచి లవ్ కూరలు వండుకుంటా ఇప్పుడేమో మాట్లాడతారేమే మీరు?
అరే కోళ్ళ పని అవ్వ వస్తాయిపోతుంటాయి నీ అవ్వ, నువ్వు గట్ల మాట్లాడితే ఎట్లా? ఓ దినం ముఖాలు చూసుకునేటోళ్ళం గట్ల మాట్లాడుకుంటే ఎట్లా అవుతుందా సంసారం? ఏమో లవ్ ఓరుతున్నావు నువ్వు పొద్దుగల లేచి నుంచి. ఏ నువ్వు నొర్రక నడు, ఇంట్లో నడు, అలా కూర పొయ్యి మీద అయిపోయినాడు, ఆకలి అవుతుంది, అట్లా పోయి రావాలి నేను బయటకు.
ఆ, ఉన్నంత మాట్లాడితే బద్మాష్ అంటారు నన్ను. అవునే హర్షక, నీ చింత చెట్టు కొట్టేసేంత వరకు నా కోళ్ళు నీ ఆకిట్లకు వస్తూనే తవ్వుతూనే ఉంటాయి. నువ్వు రుబాబు చేసి మాట్లాడకు, లేకుంటే చింతాకు పడ్డదంతా రోజు వచ్చి ఊడిస్తే ఊడువు నువ్వు. అంత రేషం ఉన్నదాని అయితే.
ఏ నడు నడు, ఏమో సోడబట్టదనా ఏం వరుతున్నాయి నీ అమ్మ, నెత్తి మీకే నడుస్తున్నాడు ఇంట్లో పోయి పడుతూ నడు. అయితే ఏమన్నా నడసక నువ్వు దాని మాటలు ఏం పట్టించుకోకు. ఏమో కోళ్ళు అన్నప్పుడు అస్సైపోతుంటాయి నీ అమ్మ, నువ్వు గట్లా మాట్లాడితే ఎట్లా?
అటు అంటుందా నీ పెళ్ళం? ఓ అనగానే ఓ రేసుకొచ్చి పెద్ద ఆకిట్లే నడుముకి చేయి పెట్టుకోను పెద్ద కయ్యం కచ్చి ఓ లడు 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 అనుకుంటూ ఉరుతుంది పొద్దుగాల లేచి నుంచి.
నేను అప్పటి నుంచి గదే చెప్తున్నా కదరా, నీ ఆకిటనేమో దాని చింతకాయలు పడబాటే, నీ కోళ్ళేమో దాని ఆకిట్లో పోవాటే, ఇద్దరు చదువుకోపోతేనే కదరా సంసారాలు నడిచేది. ఓ రోజు గిట్ల ఒర్రుకుంటే ఎట్లారా? ఓ పొద్దుగల లేచి నుంచి ఇద్దరి పాట అయిపోయింది, ఆ గల్లంతా ఒకటి చేస్తుర్రు. అట్లా ఉర్రుకుంటే తప్పు కదా. పొద్దుగల లేచి మొక్కలు చూసుకునేటోళ్ళు గట్ల ఉరుకుంటారా? ఏ నేను గదే చెప్తున్నానే బాపు, ఉరుకోకుర్రా అని చెప్తున్నా. యా వస్తుంటే పోతుంటే ఇక గవిట్లకు మనం అనుకుంటే అవుతాయి. ఆమె ఆకు మాకు ఇట్లా రాలినప్పుడు ఏమన్నా అన్నా నేనే ఒక్క రోజానా?
అవో నేనేమంటేనే మరి? అవో కోళ్ళు వస్తున్నందుకు జర తిట్టినా. అవి పొద్దుగాల లేచి సాన్ పేసిన దానికి నాకు నొప్పే ఉంటే నీ మాట్లాడి ఓరిన అంతే. నీ పెళ్ళం వచ్చిన నుంచి ఒకటే తీరు. అరే మేము కోళ్ళ నమ్ముకొని ఇంట్లోకేం బయట కోవాలంటున్నావా? ఆ, మా కోళ్ళ మీద ఉంది నీ కన్ను, నీ కోళ్ళ మీద నాకెందుకు ఉంటుందో ఈ కన్ను చెప్పు.
అట్లా అనుకోద్దావా? ఇక పొద్దుగల లేచి మొక్కలు చూసుకునేటోళ్ళు అటు వర్రు, ఇక ఏం లొల్లి పెట్టుకుంటారు, పనులు లేవా అందరికి పరి. ఓ ఏమే బాపు షాదా అయ్యారా? ఏమే ఇంట్లోనే ఉన్నావు, గంతగానం కొట్లాడుతుంటే ఏమో చెప్పనస్తలేదా నీకు? ఓ రప్ప రప్ప పొద్దుగల లేచి నుంచి కొట్లాడుకుంటున్నాడు. నేను అట్లా ఊల మొక్కన పోయినా ఇక తాతజీ చెప్తే నాకు ఇప్పుడు తెలిసింది. ఏమో ఆడల పని రాములు అలా ఎంత చెప్పినా అంతే ఉంటుంది. ఇవాళ కొంచెం పొరుకొనే అట్లా నేను వదిలేసిన, ఏమన్నా అంటే నన్ను ముందు తిడుతుంది అది. నీ పెళ్ళాం అంతగానో మొర్రకు మానరా? అరే పొద్దుగల లేచి నుంచి గల్లంతా ఒకటి చేసింది. అబ్బా బాబా.
ఆ, చెప్తా చెప్తానే. ఇంకా సిటీ కాడ పైసలు కట్టాలంటే ఆడ మీటింగ్ ఉందంటారు నైటు. ఓసారి అయితే రా అన్నాడు. మళ్ళీ సిటీ పైసలు లెక్క చేస్తారేమో, పోయేద్దాం. అవో ఇంకా పదో తారీఖు రాకపోయా కానీ ఇప్పుడే సిటీ పైసలు లెక్క చేసి కడుతుర్రా. సరే నైట్ ఏదో కనుక్కుందాం మరి, పోదాం మరి. అవంట మా బాలిగాడు గురించి చెప్పుండే, నైట్ ఏమో సిటీ చేస్తారన్నమాట వినిపించుండే. అట్లా ఓమనాలా అని కూడా. సరే నేను అట్లా తినేసి వస్తా, ఫోన్ చేస్తా, పోదాం మరి. సరే తమ్మి, సరే సరే. ఏ అవ ఈ మొగలకున్నంత ఓపికలు ఆడలేకుండా ఎందుకేమో అయ్యా, పెద్ద నితి ఖరాబ్ చేసి రో గంటల్ని.